చాలా రోజుల నుంచి నేను నా garden ని మీకు చూయిద్దాం అనుకుంటున్నాను, కానీ ఇప్పటికి నాకు తీరింది. సో చూడండి, ఫస్ట్ అయితే నేను పుదీనా వేశాను. సో ఈ పుదీనా చాలా చిన్నగా జస్ట్ నేను షాప్లో కొనుక్కున్న పుదీనాని వాటర్లో వేశాను. వేసిన తర్వాత దానికి కొంచెం వేర్లు వచ్చిన తర్వాత దాన్ని నాటాను, ఒక 4-5 నాటాను. సో ఇంత స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత ఇది వచ్చేసి క్యాబేజీ అనమాట. క్యాబేజీ విత్తనాలు తెచ్చి వేసాము, వచ్చేసింది. తర్వాత ఇవి శనగబుడ్డలు అనమాట. శనగలు అంటామే మనము, అవి శనగలు. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి. సో నేను ఇక్కడ ఈ శనగలు వస్తాయో రావో అనుకున్నాను, బట్ బాగానే వచ్చాయి. సో ఇవి నేను మొలకల్లాగా చేసి ఆ మొలకలు వచ్చిన తర్వాత మట్టిలో ఒక చిన్న పార్ట్స్లో వేసుకున్నాను. అవి చిన్న చిన్న మొక్కలు వచ్చిన తర్వాత ఇక్కడ నాటాను. తర్వాత ఇవి వచ్చేసి బఠానీలు అనమాట. ఇవి చూసారా, బఠానీలు కూడా మంచిగా వచ్చేసాయి. మనం పీస్ అంటామే అవి కూడా మొలకల్లాగా చేసి నాటాను, బాగా వచ్చేసాయి. సో మనం కెనడాలో ఉన్న వాళ్ళు, వాంకోవర్లో ఉన్న వాళ్ళు, బ్రిటిష్ కొలంబియాలో, సో ఇవి పండించుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి నేను రాజ్మా వేసాను అనమాట. ఈ రాజ్మా కూడా వచ్చాయి చూడండి. అసలు ఇంత పెద్ద పెద్ద రాజ్మాలు వచ్చాయో. ఇవి కూడా నేను రావనుకున్నాను, బట్ రాజ్మా కూడా వచ్చేసాయి చూడండి. నేను దీంతో కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే ఇవి ఇప్పుడు harvest చేయడానికి వచ్చాను అనమాట. రాజ్మా కూడా వచ్చేసాయి. తర్వాత అదే రాజ్మా, ఈ పీస్ అవన్నీ మంచిగా ఇట్లా వేసాము. వేసినవన్నీ బాగానే వచ్చాయి. ఈ పీస్ ఆల్రెడీ వచ్చి ఎండిపోతున్నాయి. దాన్ని నీట్గా harvest చేసిన తర్వాత క్లీనప్ చేసేయాలి. తర్వాత వచ్చేసి కుకుంబరు. కుకుంబర్ అయితే చాలా వచ్చాయి. మేము యుఎస్ ట్రిప్కి వెళ్ళాం కదా, సో మా తమ్ముడు మొత్తం harvest చేసి పెట్టాడు. చాలా కుకుంబర్స్ వచ్చాయి. ఇప్పుడైతే చెట్టుకు ఒకటే ఒక కుకుంబర్ కనిపిస్తుంది. అది నెక్స్ట్ ఇప్పుడు మా ఇంట్లో ఉన్నవన్నీ అయిపోయిన తర్వాత ఆ కుకుంబర్ harvest చేస్తాము, లైక్ తీసేసుకుంటాము. తర్వాత వచ్చేసి మెంతాకు. ఈ మెంతులు జస్ట్ అలా వేస్తే మెంతాకు కూడా చాలా బాగా వస్తుంది. మీరు మెంతాకు బయట కొనుక్కోకుండా జస్ట్ కొన్ని మెంతులు అలా మీ దగ్గర ఒక పాట ఏమన్నా ఉంటే వేసేసుకోండి, తొందరగా ఫాస్ట్గా గ్రో అవుతుంది అనమాట ఈ మెంతాకు. తర్వాత ఇది వచ్చేసి లెటర్స్ అనమాట. ఈ లెటర్స్ కూడా ఇంకా సీజన్ అయిపోయింది. సో ఈ గింజల కోసం పెట్టుకున్నాం అనమాట. ఇది విత్తనాలు వస్తాయి కదా, ఈ విత్తనాలని లాస్ట్లో మనము మొత్తం ఎండిపోయిన తర్వాత ఈ విత్తనాలు తీసుకొని నెక్స్ట్ ఇయర్ మనం వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇలాగే పెట్టాను. ఇంకొన్ని రోజుల తర్వాత ఈ విత్తనాలు వచ్చిన తర్వాత దీన్ని కూడా తీసేస్తాము, క్లీనప్ చేసేస్తాము. తర్వాత ఇక్కడ కూడా ఇంకొక రకమైన లెటర్స్, ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సలాడ్ తినే వాళ్ళు ఉంటే ఇక్కడ ఈ రెండు లెటర్స్ నేను కొరియన్ ఫామ్లో తీసుకున్నాను. ఆ రెండు లెటర్స్లు వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది లెటర్స్. సలాడ్ మీరు మంచిగా తినొచ్చు, డైలీ ఆర్గానిక్ సలాడ్ తినొచ్చు. తర్వాత ఇది కూడా రాజ్మానే అనమాట. నేను ఓవరాల్గా మా garden లో ఏమేమి వేసానంటే బీన్స్ వేసాను అనమాట. 3 రకాల బీన్స్, రాజ్మా, పీస్, తర్వాత శనగలు వేసాను. ఈ 3 టైప్స్ ఆఫ్ లెంటిల్స్ వేసాను. తర్వాత పుదీనా, మెంతాకు వేసాను.
తర్వాత వచ్చేసి మిరపకాయలు వేసాను. ఆ మిరపకాయలది ఇంకా సరిగ్గా గ్రో కాలేదు. తర్వాత కుకుంబర్ వేసాను. నేను వేసినవన్నీ బాగా వచ్చేసాయి. తర్వాత క్యాబేజ్ వేసాను అనమాట. ఇక్కడ ఈ garden మొత్తం ఒకసారి ఇలా చూసేయండి. సో ఈ గడ్డి కూడా ఈ ఇయరే వేయించామన్నమాట. సో ముందు ఇక్కడ శాండ్ ఉండింది కదా, శాండ్ పిట్, ఆ శాండ్ పిట్ తీసేసి ఈ గడ్డి వేసి తర్వాత ఈ plants అన్నీ నేను నాటుకున్నాను. తర్వాత మాకు ఇంకొక చిన్న garden ఇక్కడ ఉంది, చూపిస్తాను. సో ఇక్కడ ల్యాండ్ వేస్ట్ చేయడం ఎందుకు అనేసి నేను ఇక్కడ కూడా garden వేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ నేను పాలకూర వేసుకున్నాను. ఈ పాలకూరని ఈరోజు కట్ చేసుకొని పప్పు చేసుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఆసమ్గా ఉంది. మనం షాప్లో కొన్న వాటికన్నా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి సోంపు అనమాట. ఈ సోంపు వేసుకున్నాము ఇక్కడ. సోంపు కూడా భలే వచ్చేసింది. దీన్ని వచ్చేసి మనం దేంట్లోకైనా ఈ జస్ట్ ఈ ఆకులను కూడా తుంచుకొని వేసేసుకోవచ్చు అంట వంటలలోకి. తర్వాత ఇక్కడ సమ్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అవి ఇవి వేసాము పాట్లల్లో. దీన్ని తీసి ఇంకా నాటలేదు, నాటాలి. తర్వాత ఇది కూడా మనం తినే ఆకుకూర అనమాట. దీని పేరు నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఆనియన్స్ కూడా నాటాము. దానికి కూడా ఇది పువ్వు కోసం అంటే లైక్ విత్తనాల కోసం ఇలా పెట్టాను. దీనికి విత్తనాలు వచ్చిన తర్వాత దీన్ని నెక్స్ట్ ఇయర్ నాటుకుంటే మనకు ఆనియన్స్ వస్తాయంట, నాకు మా ఫ్రెండ్ చెప్పింది. తర్వాత వచ్చేసి స్ట్రాబెర్రీస్ వేసాము ఇక్కడ. స్ట్రాబెర్రీస్ కూడా మంచిగా వస్తున్నాయి. లైక్ ఇవి నేను 3 వెరైటీస్ ఆఫ్ స్ట్రాబెర్రీస్ వేసాను. ఒకటి వచ్చేసి ఒకటే సంవత్సరం ఎక్కువ ఈల్డ్ వచ్చే స్ట్రాబెర్రీస్ ఒకటి వేసాను. ఇంకోటి సంవత్సరం సంవత్సరం అంటే ఈ సంవత్సరం కొన్ని, నెక్స్ట్ ఇయర్ కొన్ని, అలా అంటే ప్రతి సంవత్సరం మనం అది తీసేయకోకుండా కూడా అదంతకదే చెట్టు గ్రో అయ్యి మనకు ప్రతి ఇయర్ స్ట్రాబెర్రీని ఇచ్చే చెట్లు అలాంటివి కూడా వేసాను అనమాట. తర్వాత ఇది వచ్చేసి పప్పులోకి వేసుకునే గంగవాయి లాక్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి ఇది కూడా పుదీనాని. సో ఇలా నేను ఈ garden ఇలా మెయింటైన్ చేసుకున్నాను. సో మీకు ఎవరికైనా ఐడియా లేకుంటే ఫస్ట్ ఈ వీడియోని కనుక చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఈ కెనడాలో వాంకోవర్లో ఏ ఏ పంటలు పండించుకోవచ్చు అన్న ఐడియా మీకు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you one and all. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep smile, be positive and spread positivity. Bye.